Hi friends, welcome to our channel. Latest episode లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నందుని పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. నందు జైలుకి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, నందు వల్ల మేనేజర్ లాస్య కొన్ని రోజుల నుంచి డ్యూటీకి రావటం లేదు. లాస్య మూలాన ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఇప్పుడు ఆఫీస్ కి నష్టం రాబోతుంది. లాస్య ల్యాప్టాప్ పాస్వర్డ్ కూడా ఎవరికీ తెలియదు. లాస్య వస్తుందా రావటం లేదా అని అనటంతో లాస్య నాకు కూడా కాంటాక్ట్ లేదు అని చెప్పేసి అంటారు. ఇక వెంటనే మేనేజర్ కి కోపం వచ్చి నందుని అరెస్ట్ చేపిస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. ఇక అనసూయ ఉంది అంటే మన తులసిని నీ మూలానే ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నా కొడుకు ఇప్పుడు జైలుకి వెళ్ళిపోయాడు, సుఖంగా ఉన్నావా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తులసిని తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ్, అంకిత ఇద్దరు కూడా డాడ్ చేసిన పనికి మా అమ్మని తిడుతున్నావేంటి నానమ్మ, నీకు కూడా కొంచెమైనా బుద్ధుందా, ఇంటికి లాసి అనే కుంపటిని తీసుకొని ఇంట్లో పెట్టావు, ఇప్పుడు ఆ కుంపటి మూలాన మన ఇల్లంతా కూడా కాలిపోతుంది, ఆ కుంపటి పెట్టిన నీది తప్ప లేకపోతే మా అమ్మది తప్ప, ఎందుకు నీవు ఇంత పెద్ద వయసు వచ్చినప్పటికీ కూడా అలాంటి మాటలు మాట్లాడుతావు నానమ్మ అని తిడుతూ ఉంటారు. ఇక ఈ గొడవంతా చూసిన తర్వాత ఆల్రెడీ తులసి తన ఆడబడుచు అయిన మధు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో కూడా ఇదంతా కూడా చెప్తుంది. ఆడబడుచుకి ఆడబడుచు వల్ల భర్తకి, తన ఆడబడుచు భర్త కూడా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అందరితోనూ చూడండి, ఎవరు బాధపడొద్దు, బావకి ఎలా అయినా సరే నేను బెయిలొచ్చేటట్టు చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఆల్రెడీ తులసి వాళ్ళ ఆడబడుచు భర్త ఒకటి తెలుసుకుంటాడు తులసి ద్వారా. అది ఏంటి అంటే, తులసి మొన్న స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోలేదని, కావాలి అనే నందుని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసేసి అలా చేస్తుందని తెలుసుకుంటారు. ఇప్పుడు కూడా కావాలి అని లాస్య ఇదంతా కూడా నాటకం చేస్తుంది. లాస్య తెలిసిన ఇంట్లోనే ఎక్కడో దాక్కొని ఉంటుంది. నేను ఆల్రెడీ శేఖర్ ఇంటికి వెళ్తారు, లాస్య అక్కడ కూడా ఉండదు. ఇక లాస్యకి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? శేఖర్ తప్ప తనకి చుట్టాలు కూడా ఎవరూ లేరు. ఎక్కడుంటుంది? లాస్యకి బాగా క్లోజ్ ఎవరు అని బాగా ఆలోచిస్తూ ఉంటే సడన్ గా భాగ్య గుర్తొస్తుంది. అవును, భాగ్య కూడా బాగా క్లోజ్ కదా, ఒకసారి భాగ్య ఇంటిని కూడా చెక్ చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఆల్రెడీ భాగ్య లాస్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, లాస్య, మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, ఇంట్లో వాళ్ళందరూ కూడా మారుతారు, నీకు నందుకు పెళ్లి అవుతుంది అని అనుకుంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళు నందుని అరెస్ట్ చేశారు అని అనగానే లాస్య, వాట్, ఏంటి వీళ్ళందరూ ఈ ఈ ఎఫెక్ట్ అంతా కూడా నందు మీద పడిందా? నేను తులసి మీద పడి తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, నాకు నందుకి పెళ్లి అవుతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు జరిగింది రివర్స్, నా మూలన నందు అరెస్ట్ అయి జైలుకి వెళ్ళాడా, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్లో ఉంటూ ఉంటారు. అక్కడే ఆల్రెడీ భాగ్య కూడా లాస్యతో ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టయానికి తులసి ఆడబడుచు భర్త కూడా అక్కడికి వెళ్తాడు. ఇద్దరు నాటకాన్ని చూస్తాడు. ఇద్దరు నాటకాన్ని చూసి ఇద్దరిని కూడా దూరం నుంచి వీడియో కాల్ ద్వారా తన కెమెరా ద్వారా ఫోన్లో వీడియో మొత్తం షూట్ చేస్తాడు. వీడియో మొత్తం షూట్ చేసేసి కామ్గా ఏమీ తెలియనట్టు ఇక తనకి తెలిసిన కొంతమంది లాయర్ దగ్గరికి వెళ్ళి విషయం అంతా కూడా చెప్తారు. విషయం అంతా చెప్పి తన బావకి బెయిల్ వచ్చేటట్టు చేస్తాడు. ఇక బెయిల్ని తీసుకొని తొందరగా లాయర్ దగ్గర లాయర్ని తీసుకొని స్టేషన్కి వెళ్తూ ఉంటారు. స్టేషన్లో అప్పటికే కూడా మన నందు చాలా బాధపడిపోతూ, నాకు ఇటువంటి రోజు ఒకటి వస్తుందని నా జీవితంలో ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు అని తన కొడుకు అంటాడు కదా ప్రేమ్. ఏమని అంటే, నాన్న ఎప్పుడైనా సరే ఒక చిన్న తప్పు చేయటం ద్వారా అది జీవితంలో ఎన్నో అపార్థాలను తీసుకువస్తుంది. మీరు చిన్న తప్పు చేసినా అది ఫస్ట్లోనే నిర్ణయం తీసుకుంటే బాగుండేది, ఇప్పుడు ఏం చేస్తాం అని చెప్పేసేసి తులసి అన్న మాటల్ని ప్రేమన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు నందు. నేను జీవితంలో రెండు పడవల మీద కాలేశాను, అందుకని ఈ రోజు నేను ఇలా జైల్లో కూర్చున్నాను అని బాధపడుతూ ఉంటాడు. ఇలా బాధపడుతూ ఉండంగా అక్కడికి ఇక మన తులసి వాళ్ళ అన్నయ్య వెళ్ళి బెయిల్ చూపిస్తాడు. బెయిల్ చూపించేసేసి ఇక నందుని విడి విడిపించమని అడుగుతూ ఉంటే నందు చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. బావగారు, ఇప్పుడు మీరు బాధపడాల్సిన అంత అవసరం ఏమీ లేదు. ఇన్ని రోజులు కూడా మీరు ఒక మాయని మీరు నమ్ముకుంటూ వచ్చారు, ఒక కుంపటిని మీ నెత్తి మీద పెట్టుకొని వచ్చారు అని చెప్పి అనగానే ఇక ఈ మాటలన్నీ కూడా బయటకు వచ్చి మాట్లాడుకుందాం, ముందు మిమ్మల్ని విడిపించేస్తాను ఆగండి అని ఇక విడిపించంగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ నువ్వు వెళ్ళి నందుని విడిపించేసేసి తాళాలు తీయని అనటంతో ఇక్కడ కానిస్టేబుల్ తాళం తీస్తాడు. నందు బయటకు వస్తారు. ఇద్దరు కూడా బయటకు వచ్చిన తర్వాత చాలా thanks, నేను ఈ జైల్లో ఉండి ఎలా బయటకు వస్తానో అనుకున్నాను అని అంటూ ఉంటాడు నందు. అలా అంటారేంటి బావగారు, అక్క జీవితం గురించి నేను ఏదైనా చేస్తాను, అక్క చాలా మంచిది, తులసక్క ఎప్పుడు కూడా ఇంటి బాగోగులే చూస్తుంది, కానీ మీరు మధ్యలో ఎందుకో లాస్య మీద హోప్స్ పెట్టుకున్నారు, లాస్యకి తన జీవితం ఇస్తాను అన్నారు అని అనగానే, చూడండి నేను ఎప్పుడు కూడా తులసికి అన్యాయం చేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనుకోలేదు, ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేను తులసిని తప్ప ఎవరిని నా జీవితంలో ఊహించుకోలేను అని నందు అంటూ ఉంటే, ఇంకో ఇదిగోండి మీకు ఇంకోటి చూపిస్తున్నాను చూడండి అని చెప్పేసేసి తను తీసిన వీడియోనంతటిని కూడా చూపిస్తారు. లాస్య భాగ్య ఒకటే, లాస్య ఎక్కడుందో భాగ్యకు తెలుసు, వీళ్ళిద్దరూ కావాలి అని చెప్పేసేసి గూడుపుటాని పొందారు. వీళ్ళిద్దరు మూలనే కదా ఈ రోజు మీ జీవితంలో ఎప్పుడూ చూడని జైలు శిక్ష అనుభవించారు, లాస్య మూలనే కదా జైలు అనుభవించారు, లాస్య మూలనే కదా పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారు. తులసి ఎప్పుడైనా సరే ఇటువంటి పరిస్థితులు మిమ్మల్ని దిగజార్చిద్దా? కాను ఈ ఇంటి అమ్మాయి కాదు, ఈ ఇంటి పరువు ఏమైపోయినా పర్వాలా, తన జీవితాన్ని చూసుకుంది బావా, ఇప్పటికైనా సరే తులసి గురించి నిజం తెలుసుకో, తులసి చాలా మంచిది అని అనగానే, ఈ లాస్యకి నేను ఎటువంటి శిక్ష వేయాలో అటువంటి శిక్ష వేస్తాను, నేను ఎప్పటికీ కూడా లాస్యని నా నీడ కూడా లాస్య మీద పడుకోకుండా చూసుకుంటాను అని చెప్పేసేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అయిన తర్వాత ఒకేసారి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే అనసూయ, వచ్చేసావా నందు, ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని చెప్పేసి అనుకుంటున్నాను అని అంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా డాడ్ మీ గురించి వెయిట్ చేస్తున్నాం డాడ్, ఇందాకటి నుంచి బాధ బాధపడుతున్నాం డాడ్, మామ అయితే అసలు కనీసం వాటర్ కూడా తాకుండా అలానే కూర్చుంది డాడ్ అని చెప్పేసేసి దివ్య కూడా చెప్తుంది. అంకిత కూడా అవునంకుల్ మళ్ళీ మీరు ఇంటికి ఎప్పుడు వస్తారా అని చెప్పేసేసి వెళ్ళినప్పటి నుంచి ఎంత బాధపడుతున్నాము, కేవలం ఒక్క లాస్య ఆంటీని ఇంటికి తీసుకొచ్చిన పెట్టడం మూలాన మన ఇంట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఇంతవరకు మన ఇల్లు ఎలా ఉండేది, ఇప్పుడు మన ఇల్లు ఎలా ఉంది అంకుల్ అని అంకిత అంటూ ఉంటే అనసూయ, చూడంకిత నువ్వు బయట నుంచే వచ్చిన అమ్మాయివి, నిన్న కాకం వచ్చిన అమ్మాయివి, మా ఇంటి సంగతి నీకేం తెలుసు, పెద్ద చిన్న లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది అనసూయ. వెంటనే ప్రేమ్, నాయనమ్మ వదిన చెప్పిన మాటలకి ఎందుకు అడ్డుపడుతున్నావు, వదిన చెప్పింది కరెక్ట్, లాస్య వచ్చిన తర్వాతే మన ఇంట్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి, అప్పుడు దాకా మనం అందరం హ్యాపీగానే ఉండేవాళ్ళం కదా అని చెప్పేసేసి ప్రేమ్ కూడా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నందు ఒక వీడియో తీసి చూపిస్తాడు. అది ఏంటి అంటే నందు అలానే ఇక నందు ఉన్ను లాస్య ఉన్ను మన భాగ్య ఇద్దరు కూడా ఇంట్లో నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆ వీడియో అంతా కూడా చూపిస్తారు. చూసారా లాస్య ఎలాంటిదో, అమ్మా ముఖ్యంగా నువ్వు చూడు, లాస్యని బాగా వెనకేసుకొని వస్తూ ఉంటావు. ఈ రోజు నేను జైలుకి వెళ్ళడానికి కారణం లాస్య, లాస్య మూలనే నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ లాస్య భాగ్య ఒక్కటి, వాళ్ళిద్దరూ కూడా ఇంటి పరువును రోడ్డు మీదకి ఈడ్చుకారు. అందుకనే కదా నేను ఇప్పుడు బయట జైలు నుంచి ఇంటికి వస్తున్నాను. చూసావా ఎంత పని జరిగిందో అని చెప్పేసి అందరికీ కూడా ఆ వీడియో చూపించంగానే అందరూ షాక్ అయిపోతారు. అక్కడ ఉన్న భాగ్యను లాస్య ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉంటే, ఎప్పుడు ఎందుకైనా మంచిది, నేను డైరెక్ట్గా ఇంటికి వెళ్తాను, ఆంటీతో మంచిగా మాట్లాడితే నాకు ఇంట్లో ప్లేస్ అయినా దొరుకుతుంది అని లాస్య ఏం చేస్తుంది అంటే భయ బాధపడుతూ బాధపడుతూ నందుని పోలీసులు అరెస్ట్ చేశారంట అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. అనసూయ దగ్గరకు వచ్చి, ఆంటీ ఆంటీ నందు ఇంటికి వచ్చేసాడా, నందు నిన్ను పోలీసులు అరెస్ట్ చేశారంట కదా, ఆ విషయం తెలుసుకుని నీ ఎంతో బాధపడి వచ్చేసాను నందు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నందు చాలా కోపంతో లాస్య చంప పగలగొడతాడు. అనసూయమ్మ కూడా లాస్య చంప పగలగొడుతుంది. ఏమైందంటే ఎప్పుడూ ఇంత ప్రేమ చూపించేవాళ్ళు ఈ రోజు నన్ను ఇలా ఎందుకు కొడుతున్నారు అని అనగానే అనసూయ నిన్ను కొట్టాలా చంపాలా అని అనగానే నేనేం చేశాను ఆంటీ నన్నెందుకు అంటున్నారు అని అనగానే, ఈ రోజు నా కొడుకు జైలుకి వెళ్ళడానికి కారణం నువ్వు కాదు భాగ్య, నువ్వు ఒక దగ్గర కూర్చొని ప్లాన్లు వేసుకొని మా అందరినీ ఇంత టెన్షన్ పెట్టిస్తారా? ఈ ఇంటి కోడలైతే ఇలా ఆలోచిస్తుందా? ఈ ఇంటి కోడలు ఎప్పుడు కూడా మా పరువు మర్యాదల గురించి గౌరవం నిలబెట్టాలని చూస్తుంది. నీలాంటి దానిని నమ్ముకొని నేను ఈ రోజు నా కొడుకుని జైలుకి పెట్టించాను. చిచి, ఇక్కడ నుంచి నువ్వు మర్యాదగా వెళ్ళిపో, ఇక నీకు నా నందుకి ఎటువంటి సంబంధము లేదు, ఇదిగో నీ కొడుకును కూడా తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి లక్కీని కూడా అంటబెడుతూ ఉంటే లక్కీ, లేదు నేను తులసాంటి దగ్గరే ఉంటాను, నేను తులసాంటి దగ్గరే ఉంటాను, వెళ్ళను, నాకు ఈ ఇల్లే నచ్చింది, దివ్యక్క నువ్వేనా చెప్పక్క అని లక్కీ ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే లక్కీని తీసుకొని, ఆంటీ ఆలోచించి మాట్లాడండి ఆంటీ, నేను మిమ్మల్ని ఎప్పుడూ కూడా అమ్మలాగా ప్రేమిస్తూ వచ్చాను, నా జీవితంలో నాకు నందు తప్ప ఇంకొకరు అక్కర్లేదు అని అంటూ ఉంటే, చాలమ్మా చాలు, నీ నాటకాలు చాలు, ఈ రోజు నీ నాటకాన్ని మేము లైవ్లో మొత్తం చూసాం, నేనే కాదు ఇంట్లో వాళ్ళందరం కూడా చూసేశాము, ఇక నీ ఆటలన్నీ కట్, ఇక నువ్వు నీ జీవితం శేఖర్తో ఉంటావో ఇంకెలా ఉంటావో నీకు సంబంధం లేదు, నిన్ను నమ్ముకున్న తర్వాత నుంచి నా కొడుక్కి అన్నీ కూడా అబద్ధాలు అనద్దాలు జరుగుతూ వచ్చినాయి, చాలమ్మా చాలు ఇక వెళ్ళు అని చెప్పేసేసి అనసూయ తిడుతూ ఉంటే అనసూయ భర్త కూడా, అనసూయ నిన్ను చూస్తుంటే నాకు ఇన్నాళ్ళకి చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను, ఎందుకు అంటావా, ఇన్ని రోజులు కూడా నువ్వు మంచి చెడు ఆలోచించేదానివా అనిపించింది, కానీ ఈ రోజు నిన్ను చూస్తుంటే నా భార్యలాగా నిన్ను నేను చేసుకోవటం ఇన్నాటికి నాకు చాలా సంతోషంగా ఉంది అని అనసూయ భర్త అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న ప్రేమ్, అవును నానమ్మ, ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నీ మీద నాకు గౌరవం ఇంకా పెరిగిపోయింది నానమ్మ అని చెప్పేసి ప్రేమ్ వాళ్ళ నానమ్మని ఇక గట్టిగా హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా అయితే లేటెస్ట్ ఎపిసోడ్ ముగుస్తుంది. మరి లాస్య ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందా? లాస్య ఒకవేళ నిజంగా బయటకు వెళ్ళిపోతే మళ్ళీ మన తులసి మీద ఎటువంటి ప్లాన్లు వేస్తుంది తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.